అందరికీ నమస్కారం అండి. Sundara Cooking ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. మనము స్నాక్స్గా కానీ అలాగే పండుగలకు కానీ ఈజీగా అయిపోయేటట్టు నేను మినపిండితో పునుగులు చేశానండి. అయితే ఇది పొట్టు మినపప్పు ఆరు నుంచి ఎనిమిది గంటల దాకా నానబెట్టుకుని మిక్సీలో కానీ రోల్లో కానీ ఇలా రుబ్బుకుని జీలకర్ర పొడి వేసానండి. అలాగే ఒక కొంచెంగా నేను వేస్తున్నాను, పావు స్పూను ఇంగు వేసానండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను ఇవన్నీ వేసి కలిపి కొద్దిగా వేస్తున్నాను కాబట్టి మీకు కొద్దిగా చూపిస్తున్నానండి. ఇవి నూనె వేడెక్కిన తర్వాత పునుగుల్లాగా వేసుకోవచ్చండి, గారెల్లాగాను కూడా వేసుకోవచ్చు. స్నాక్స్ లాగా అందరూ తింటారండి. పండుగలకు కానీ సాయంకాలం టైంలో కానీ ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే తొందరగా ఎగిపోతాయి, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి వేసానండి. ఈ పునుగులు మజ్జిగలో కూడా వేసుకోవచ్చండి. మనం ఆవడ ఎలా వేసుకుంటామో అలాగే. మీ అందరికీ పండగ శుభాకాంక్షలతో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.